హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, చెస్ట్ తక్కువగా ఉంది అని అంటే shapebelt పెద్దదిగా వస్తుంది. shapebelt పెద్దదిగా వచ్చినప్పుడు పొట్ట మీదికి shapebelt రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మనం బ్లౌజ్ని కట్ చేయాలంటే ఈ స్కేల్స్ అయితే యూజ్ అవుతాయి, అందువల్ల అన్ని స్కేల్స్ని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ స్కేల్స్ ఉంటే చాలు, చాలా నీట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని కానీ డ్రెస్ని కానీ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ లైనింగ్ ఒక్క మీటర్ తీసుకున్నాను, నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి. ఇలా లైనింగ్ని ప్లేస్ చేసుకున్న తర్వాత క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది కదా, ష్రింక్ చేసినప్పుడు ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా లైన్ని డ్రా చేసినప్పుడు ఈ క్రింది వైపున ఎర్రర్స్ అనేది నీట్గా పోతాయన్నమాట. ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. అలా కట్ చేశారనుకోండి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకవేళ ఆ బ్లౌజ్లో ఏదైనా రిమార్క్స్ ఉన్నాయా, ఆ రిమార్క్స్ అన్నీ మనం కట్ చేసే బ్లౌజ్కి వచ్చేస్తాయి. అందువల్ల ఇలా టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసుకుంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చెస్ట్ లూజ్ని ఇలా చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసినప్పుడు నాకు పద్దెనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది. చెస్ట్ లూజ్ని ఇంకా ఈజీగా ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. నెక్ క్రింది వైపు నుంచి ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా చెక్ చేసినా కూడా చూసారా, చెస్ట్ లూజ్ కరెక్ట్గా పద్దెనిమిదిన్నర ఇంచెసే వచ్చింది. మీకు ఎలా ఈజీ అనిపిస్తే ఆ విధంగా చెస్ట్ లూజ్ని అయితే ఇలా కొలుచుకోండి. చూసారా, కరెక్ట్గా పద్దెనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది. అంటే మనకి ఈ బ్లౌజ్ వచ్చేసి ముప్పై ఏడు సైజ్ బ్లౌజ్. మనకి ముప్పై ఏడులో నాలుగో భాగం తొమ్మిది పావు ఇంచెస్ కదా, తొమ్మిది పావు ఇంచెస్కి చెస్ట్ లూజ్ అనమాట. నాలుగో భాగం ఇలా టేప్ని ఫోల్డ్ చేస్తే తొమ్మిది పావు ఇంచెస్ వచ్చింది. ఇది చెస్ట్ లూజ్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని, armhole లూజ్ని, నడుము లూజ్ని ఇవన్నీ చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవుని చెక్ చేసేటప్పుడు shoulder దగ్గర నుంచి క్రింది వైపున డాట్ ఉంది కదా, డాట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్ ఉంది. కొంచెం లాగినట్టుగా తీసుకోండి, ఎందుకంటే డాట్ని స్టిచ్ చేసినప్పుడు క్లాత్ కొంచెం పైకి వెళ్ళినట్టుగా ఉంటుంది. ఇలా పద్నాలుగు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం shoulder దగ్గర కుట్టుంది కదా, అక్కడ నుంచి చంక క్రింది వైపున స్టిచ్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. రాంగ్ సైడ్ మాత్రమే armhole లూజ్ తీసుకోవాలి. ఎనిమిది పావు ఇంచెస్ ఉంది.
రైట్ సైడ్ తీసుకున్నారు అంటే పావు ఇంచు తగ్గుతుంది. ఇలా రాంగ్ సైడ్కి చెక్ చేయడం వల్ల మనకి ఖర్చు కూడా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ ఉంది. నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేయాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేయాలి. ఇక్కడ ముప్పై మూడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. నేనైతే ముప్పై నాలుగు ఇంచెస్ తీసుకుంటున్నాను. కొంచెం లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల ముప్పై నాలుగు ఇంచెస్ తీసుకుంటున్నాను. ముప్పై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగాన్ని టేప్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. ఎనిమిదిన్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా టేప్తో మాత్రమే కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునివ్వాలి. పద్నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునివ్వాలి. ఇక్కడ మీరు ఎంత ఖర్చులు అయితే ఇస్తారో స్టిచ్చింగ్లో అదే ఖర్చులు తీసుకోవాలి, ఎక్కువ తక్కువలు తీసుకోకూడదు. నేను పద్నాలుగు ఇంచెస్ బ్లౌజ్ పొడవుకి ఒక ఇంచు ఖర్చునిచ్చానంటే పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను కదా. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మార్క్ చేయడం కోసం ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్, ఖర్చు కోసం అంటే డాట్స్ కోసం ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను. చూసారా, ఇక్కడ డాట్స్తో సహా చెస్ట్ లూజ్ కంటే నడుం లూజ్ ఎక్కువ ఉంది. చూసారా, కొంచెం ఇలా క్రాస్ వస్తుంది. అందువల్ల నడుం లూజ్ని చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుని ఖర్చుతో సహా ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, కొంచెం క్రాస్ అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఉంది, నడుం లూజే ఎక్కువ ఉంది. ఇలా మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి మామూలుగా మనం ఐదు పావు ఇంచెస్ నుంచి ఐదున్నర ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. కానీ shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల నేను ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది అనే వాళ్ళకి మనం shoulder ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక పావు ఇంచ్ తగ్గించేసేయాలి. నా వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ shoulder స్ట్రిప్ రెండు పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు రెండు ఇంచెస్ ఉంది. ఇక్కడ మనకు ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ బ్లౌజ్లో బ్యాక్ నెక్ డీప్ బాగా క్రిందికి ఉంది. ఇంత క్రిందికొద్దు, కొంచెం పైకి ప్లేస్ చేయమన్నారు. ఫస్ట్ అయితే బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఏడున్నర ఇంచెస్ వరకు ఉంది. కానీ ఈ క్లయింట్ ఏమో ఐదు లేదా ఐదున్నర ఇంచెస్ వరకు బ్యాక్ నెక్ డీప్ కావాలన్నారు. అందువల్ల ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ని ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా నెక్స్ట్ ఇక్కడ నెక్ వెడల్పు రెండు ఇంచెస్ కదా, రెండు ఇంచెస్కి క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇక్కడ మనం రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాం కదా, రౌండ్ నెక్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, ఎందుకంటే నెక్ వెడల్పు చాలా తక్కువ ఉంది కాబట్టి మనం కొంచెం బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా బాక్స్ని డ్రా చేసుకొని బాక్స్లో రౌండ్ నెక్ని కరెక్ట్గా ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను, ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. అంటే ఈ క్లయింట్ ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు, అందువల్ల కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను. చూసారా, ఇలా నెక్ని అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ ఫుల్ shoulder ఐదు ఇంచెస్, armhole డౌన్ వచ్చేసి మనకి ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇటువైపు ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. చంక డౌన్ని మార్క్ చేసేటప్పుడు ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కదా, అందువల్ల ఫస్ట్ అయితే ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేద్దాం. కరెక్ట్గా మనకి ఈ చంక రౌండ్ అనేది ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా రెండు లైన్స్ని డ్రా చేసుకొని కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేశాను. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి లైన్స్ని డ్రా చేసుకొని మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా ప్లేస్ చేసి armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఎనిమిది పావు ఇంచెస్ వస్తే ఓకే, సపోజ్ రాలేదు అంటే మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఎంత నీట్గా మ్యాచ్ అయిందో చూసారా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఎనిమిది పావు ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. నెక్స్ట్ నడుం దగ్గర మాత్రం డాట్స్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా మిడిల్లోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ నాలుగు ఇంచెస్కి డాట్ పొడవైతే తీసుకుంటున్నాను. రెండు వైపులా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో డాట్ని స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ మరి నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేస్తే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. మన మెథడ్లో ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను అంటే సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేయాలి. మధ్యలో మిగిలిన క్లాత్లోనే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాము. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని నీట్గా కట్ చేసేసి ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ అన్నీ మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. ప్రతిసారి ఆది బ్లౌజ్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మనం కటింగ్ చేసేటప్పుడే టక్స్ ఎప్పుడైతే ఇస్తామో ఈ టక్సే మనకి తెలుస్తూ ఉంటుంది ఫిట్టింగ్ పాయింట్స్. ఆ ఫిట్టింగ్ పాయింట్ దగ్గరే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ప్రతిసారి ఆది బ్లౌజ్ని తీసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట.
ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల రెండు ఫోల్డింగ్స్ ఎక్కువగా రెండు ఫోల్డింగ్స్ తక్కువ ఉండేలా ప్లేస్ చేసి స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకొని క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటున్నాను. ఒక్క సైడ్ అంటే రెండు వైపులు మాత్రమే జాయింట్ వేసుకునేలా ప్లేస్ చేశాను. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ రాంగ్ సైడ్కి తీసుకోవాలన్నమాట. అప్పుడే హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ కరెక్ట్గా వస్తాయి. ఇలా ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని shoulder దగ్గర కుట్టుంది కదా, అక్కడి నుంచి మనం హ్యాండ్ పొడవుని చూసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్ హ్యాండ్ పొడవు ఉంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్ ఉంది. ఇలా హ్యాండ్ లూజ్ను కూడా తీసుకోవాలి, కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా ఎనిమిదిన్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవు, ఆరు ఇంచెస్ హ్యాండ్ లూజ్ అనమాట. ఇలా మార్కింగ్స్ని నోట్ చేసుకున్నాను కదా. అంతేకాని ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి అస్సలు కట్ చేయొద్దు. హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేసేటప్పుడు ఈ బ్లౌజ్ కరెక్ట్గానే ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి అస్సలు కట్ చేయొద్దు, తప్పకుండా రిమార్క్స్ వస్తాయి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. ఒరిజినల్ క్లాత్లో రెండు వైపులా బార్డర్స్ ఉన్నాయి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, టోటల్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. shoulder దగ్గర కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ కస్టమర్కి హ్యాండ్ కొంచెం బాగా బొద్దుగా ఉంటుంది, అందువల్ల హ్యాండ్ డౌన్ కొంచెం ఎక్కువ ఇచ్చాను. బ్యాక్ పార్ట్లో armhole లూజ్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్కి కరువుని డ్రా చేయడం కోసం ఇలా నీట్గా కరువు షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాలేదు అంటే కర్వ్డ్ స్కేల్ని కానీ armhole కర్వ్డ్ స్కేల్ని కానీ ప్లేస్ చేసి ఎలా హ్యాండ్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ విధంగా కర్వ్ షేప్ నీట్గా డ్రా చేసుకోవాలి. ఈ కస్టమర్కి బైసెప్ దగ్గర ఫ్యాట్ లేదు, అందువల్ల కర్వ్ షేప్లో నేను హ్యాండ్ క్రింది వైపున అంటే చంక క్రింది వైపున లావుగా లేదనమాట. అందువల్ల కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసి ఇలా నీట్గా హ్యాండ్స్ని ఎలా అయితే డ్రా చేశానో ఆ విధంగా కట్ చేసుకున్నాను. మనకి క్లయింట్ని చూస్తేనే అర్థమైపోతుంది, హ్యాండ్స్ బొద్దుగా ఉన్నా కూడా కొందరికి ఫ్యాట్ ఉండదు, కొందరికి ఫ్యాట్ ఊగుతూ ఉంటుంది. అలాంటప్పుడు బైసెప్ దగ్గర కూడా లూజ్ తీసుకోవాలి. ఈ కస్టమర్కి అంత ఫ్యాట్ అయితే లేదు, అందువల్ల నేను బైసెప్ దగ్గర లూజ్ తీసుకోలేదు. తీసుకున్నా కూడా చాలా తక్కువ ఉంది, అందువల్ల కరువు షేప్ వచ్చేలా మార్క్ చేశాను. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ పై వైపున క్రిందికి, క్రింది వైపున పైకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకొని ఈ సైజ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతు అయితే తీస్తున్నాను. ఇలా నీట్గా లోతుని హాఫ్ ఇంచ్ కంటే ఒక ఇంచుకి మార్క్ చేశాను కదా, నీట్గా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాలేదనుకోండి, ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. చూస్తున్నారా, చాలా ఈజీగా లోతునైతే డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా లోతు షేప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. షేప్ ఇంత నీట్గా వచ్చింది అని అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇలా ట్రై చేయండి, అస్సలు చంక దగ్గర లూజ్ రావడం, టైట్ అవ్వడం ఇలాంటివి అస్సలు రావన్నమాట. ఇక్కడ టక్స్ని ఇచ్చామనుకోండి, స్టిచ్చింగ్లో మనకి frontpart అని తెలుస్తుంది. మనం కటింగ్లోనే ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేశాక ఎక్కడైనా టైట్ అయినా లూజ్ అయినా ఏమీ చేయలేం. కటింగ్లో తప్పులు చేస్తేనే స్టిచ్చింగ్ పోతుంది. నేను స్టిచ్చింగ్ ఎంత బాగా చేస్తున్నానో, పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తున్నాను, కానీ బ్లౌజులు కుదరట్లేదు అంటున్నారు కదా, మీరు కటింగ్లోనే పొరపాట్లు చేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేశాను. మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్కి ఎక్కడైతే మార్కింగ్స్ ఉన్నాయో ఈ మార్కింగ్స్ అన్నిటినీ నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అలాగే లోతు హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. మధ్యలో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర లోతు హాఫ్ ఇంచ్కి ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ పాయింట్ని చూసారా, కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరికి టచ్ అవ్వాలన్నమాట. ఇలా నీట్గా లోతుని డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున ఫస్ట్ చెస్ట్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ ఉంటే frontpart పొడవుకు తగినట్టుగా మార్క్ చేస్తాం, అంతేకాని ఫస్ట్ అయితే రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వల్ల మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. అందువల్ల ఇలా కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం shoulder దగ్గర కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కస్టమర్కి చెస్ట్ తక్కువ, అందువల్ల ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర బాగా లూజ్ వస్తుంది అని చెప్పారు. అందువల్ల ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా డీప్ ఎంత అయితే ఉందో చూసుకోవాలి. ఇలా మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని నీట్గా ప్లేస్ చేసుకొని shoulder దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి.
చూసారా, ఇలా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి నెక్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఆరు ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ని వదిలేసి నెక్ డీప్ కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఇక్కడ కూడా ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా ఆరు ఇంచెస్కి నెక్ డీప్ అయితే వస్తుంది. ఇలా పై వైపుకి పావు ఇంచుకి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ మరీ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు, ముందే చెప్పారు. నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ ఎక్కువ ఇవ్వద్దన్నారు. అందువల్ల నేనైతే బ్రాడ్ ఇవ్వట్లేదు. ఇలా కొంచెం నీట్గా షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇలా కొంచెమే రావాలన్నమాట. క్రింది వైపున బ్రాడ్ అస్సలు ఇవ్వలేదు. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ అలానే నెక్ని అయితే డ్రా చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం క్రింది వైపున డాట్ ఉంది కదా, ఈ డాట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ క్రింది వైపున ఖర్చుతో సహా ఇలా మెజర్ చేయాలి. ఇలా కొలిస్తే నాకు పన్నెండున్నర ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు. గట్టిగా లాగొద్దు, అసలే చెస్ట్ తక్కువ కదా. ఏ మాత్రం ఫ్రంట్ పార్ట్ లూజ్ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ లూజ్ అయిపోతుంది, బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వదు. కాబట్టి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ డాట్ని మార్క్ చేసేటప్పుడు మూడు ముప్పావు ఇంచెస్ లేదా నాలుగు ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకోవచ్చు ఈ ఫ్రంట్ సైడ్ నుంచి. చూసారా, ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ముప్పావు ఇంచుకే మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ముప్పావు ఇంచు సరిపోతుంది. కరెక్ట్గా ఈ మార్కింగ్ని ఇలా నీట్గా షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు పై వైపుకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా మార్క్ చేసుకోవాలి. క్రిందికి డ్రా చేయకూడదు, ఇలా పై వైపుకి తీసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, మధ్యలో డాట్ కోసం క్లాత్ని వదిలేసి ఎనిమిదిన్నర ఇంచెస్కి ఎక్కడికైతే మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుందో అక్కడికి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్కి కరెక్ట్గా ఇలా మార్క్ చేయడం వలన హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి అస్సలు గ్యాప్ రాదనమాట. ఈ ఫ్రంట్ సైడ్ కూడా హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. క్లాత్ ఇలా రావాలి. చెస్ట్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా ఎప్పుడైతే ఇస్తామో ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చెస్ట్ తక్కువ కదా అని ఫ్రంట్ పార్ట్ పొడవుని తగ్గించొద్దు, తగ్గించారు అంటే అస్సలు బాగోదన్నమాట, బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది.
చెస్ట్ తక్కువ ఉన్నా కూడా వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు shapebelt కొంచెం పెద్దదిగా వస్తుంది. అలా shapebelt పెద్దదిగా వచ్చినప్పుడు మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే shapebelt పెద్దదిగా ఇచ్చామనుకోండి పొట్ట మీదకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే చెస్ట్ తక్కువ కాబట్టి frontpart క్లాత్ కొంచెం పైకి వెళ్తుంది. shapebelt మరి బ్యాక్ పార్ట్కి సమానంగా shapebelt ఇచ్చేసాము అంటే పొట్ట మీదికి shapebelt వెళ్ళిపోతుంది. అలా shapebelt వెళ్లకుండా ఉండాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ కప్పు హైట్ కోసం రెండున్నర ఇంచెస్ తీసుకున్నాను. చెస్ట్ తక్కువ కదా, ఎక్కువ ఇవ్వకూడదు అనమాట. డాట్ హైట్ వచ్చేసి పొడవు రెండున్నర ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు ముప్పావు ఇంచు తీసుకున్నాను. కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే కప్ షేప్ రౌండ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ రెండో డాట్ని ఇలా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ని మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ వరకైనా తీసుకోవచ్చు. ఈ మూడు డాట్ మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ గ్యాప్ ఉండాలి. అలా ఉంటే కప్ షేప్ మరి కూసిగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా నీట్గా రావాలి షేప్ అనేది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం ఇలా క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్కి లైన్ డ్రా చేసుకొని ఇక్కడ shapebelt పొడవు వచ్చేసి పది లేదా పదిన్నర ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి నేనైతే పదిన్నర ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ క్లాత్ కరెక్ట్గా లేదు, లైన్ని డ్రా చేసుకుందాము. పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లో ఐదు పావు ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా వేసుకోవాలి. అంటే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. నాకైతే ఫస్ట్ ప్లేస్లో మూడున్నర ఇంచెస్ వరకు ఉంది. నేను నాలుగు పావు ఇంచెస్కి ఇలా ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ అయితే ఇస్తున్నాను. రెండో ప్లేస్లో రెండు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మూడో ప్లేస్లో రెండు పావు ఇంచెస్ ఉంది, అందువల్ల మూడు పావు ఇంచెస్కి మూడో ప్లేస్లో మార్క్ చేసుకున్నాను. ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా ఇలా నీట్గా కరువు షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ తక్కువ కదా, పైన ఏముందిలే స్ట్రైట్గా వచ్చినా ఇబ్బంది లేదు అనుకోవద్దు. ఖచ్చితంగా frontpart క్రింది వైపున కరువు షేప్ రావాలి, పై వైపున ఇలా నీట్గా కరువు షేప్ రావాలి. చూసారా, shapebelt మరీ పెద్దదిగా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు క్రింది వైపు నుంచి హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా కట్ చేసేయండి. అప్పుడు పొట్ట మీదికి shapebelt వెళ్లకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. shapebelt మరీ పెద్దదిగా ఉంది అని అంటే సైడ్ జాయింట్ వైపు బ్యాక్ పార్ట్కి సమానంగా frontpart రావాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం చెస్ట్ క్రింద shapebelt రావాలి, అలానే పొట్ట మీదకి shapebelt రాకూడదు. అందువల్ల ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో కట్ చేశాను.
సైడ్ జాయింట్ వైపు మాత్రం కరెక్ట్గా ఉండాలన్నమాట. మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు back side cloth, front side cloth సమానంగా ఉండాలి కాబట్టి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారా, shapebelt ని చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్లో రెండు వైపులా నాకు బార్డర్స్ రెండు సమానంగా ఉన్నాయి. క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకున్నాను. జాయింట్స్ ఏదైనా వస్తాయా అని చూసుకుంటే ఎక్కడ జాయింట్స్ రాలేదు. చూసారా, ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని ప్లేస్ చేశాను. హ్యాండ్స్ క్లాత్ పై వైపున బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేశాను. ఎక్కడ నాకు జాయింట్స్ అయితే రాలేదు. ఒరిజినల్ క్లాత్కి క్లాత్ సఫిషియెంట్గా సరిపోయింది. హ్యాండ్స్కి మాత్రం కొంచెం జాయింట్ అయితే వేసుకోవాలి ఒక సైడు. మనకి ఒరిజినల్ క్లాత్ ఇలా ఉన్నప్పుడు ఇలా అన్ని క్లోత్స్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది. అలా కాకుండా ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేసి తర్వాత బ్యాక్ పార్ట్ని, తర్వాత ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేశారనుకోండి, సపోజ్ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోలేదు అంటే టెన్షన్ అయిపోతుంది. అందువల్ల ఇలా ఫస్ట్ హ్యాండ్స్కి రెండు వైపులా బార్డర్స్ సమానంగా ఉన్నాయి కాబట్టి ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోండి. మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోతే ఓకే, సరిపోలేదు అంటే హ్యాండ్స్కి జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని, shapebelt ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.